Hi friends, welcome back to my channel Grahathi's kitchen. ఇవాళ నేను చిక్కుడు గింజలతో కర్రీని చాలా సింపుల్ అండ్ ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ చిక్కుడు గింజల కర్రీ హెల్త్కి చాలా మంచిది, హార్ట్ ప్రాబ్లమ్స్కి చాలా ఉపయోగపడుతుంది అనమాట. చాలా సింపుల్ అండ్ ఈజీగా చిక్కుడు గింజలతో మనం ఇప్పుడు కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా చిక్కుడు గింజల్ని కాయల నుంచి ఇలా తీసేసుకొని ఒకసారి కడిగి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఈ చిక్కుడు గింజలతో చాలా త్వరగా ప్రెషర్ కుక్కర్లో కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని ప్రెషర్ కుక్కర్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు వేసి చిట్పట్లాడనివ్వాలి. ఇవి చిట్పట్లాడిన తర్వాత ఒక రెండు ఉల్లిపాయల్ని సన్నగా తరిగి యాడ్ చేసుకోవాలి. అందులోనే ఒక రెండు పచ్చిమిర్చీలు, కాస్త కరివేపాకును కూడా వేసుకొని ఈ ఉల్లిపాయలు కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు కూడా కాస్త బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి బాగా ఫ్రై అయిందంటే మనకు కర్రీ అనే టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇలా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మగ్గిన తర్వాత అందులోకి ఒక రెండు టమోటాలని సన్నగా తరిగి చిన్న చిన్న ముక్కలుగా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ టమోటాలు కూడా కాస్త మెత్తబడే వరకు మగ్గించుకోవాలి. ఇలా టమోటాలు కూడా బాగా మెత్తబడిపోయిన తర్వాత అందులోకి మనం ముందుగా ఒలిచిపెట్టుకున్న చిక్కుడు గింజల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా ఈ చిక్కుడు గింజలు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మగ్గిన టమాటా ఉల్లిపాయని ఈ చిక్కుడు గింజల్లో బాగా మిక్స్ అయ్యేటట్టు గరిటతో కలుపుకోవాలన్నమాట. ఇలా ఒక రెండు నిమిషాల పాటు ఈ చిక్కుడు గింజలు బాగా మిక్స్ అయిన తర్వాత అందులోకి మనం కొద్దిగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడరు, ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి చూసి కారం ఒక టేబుల్ స్పూన్ వరకు, ఒక వేయించిన జీలకర్ర పొడి ఒక హాఫ్ టేబుల్ స్పూను, అలాగే ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు ఎండు కొబ్బరి పొడి ఒక టేబుల్ స్పూన్ వరకు, అంటే మన కర్రీ టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ బాగా ఈ మసాలాలన్నీ ఈ చిక్కుడు గింజలకు పట్టేటట్టు గరిటెతో కలుపుకోవాలి. ఇలా ఒక రెండు నిమిషాల పాటు కలుపుకోవాలన్నమాట. ఇలా బాగా ఇది మసాలాలు మొత్తం ఉప్పు కారాలు మొత్తం చిక్కుడు గింజలకు పట్టిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు చిక్కుడు గింజల్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక రెండు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత అందులోకి తగినన్ని మన టెక్స్చర్కి సరిపడా వాటర్ అనమాట. నేను ఇక్కడ ఒక త్రీ ఫోర్త్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకున్నాను. మనం చిక్కుడు గింజల్ని డైరెక్ట్ వేసేసుకున్నాం, ఉడికించేసుకోలేదు కాబట్టి కొద్దిగా వాటర్ పడుతుంది అనమాట ఉడకడానికి. ఇలా వేసుకొని ఒకసారి గరిటతో బాగా మిక్స్ చేసుకోవాలి. అందులోకి కొద్దిగా కొత్తిమీరని కూడా వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఉప్పు కారాలని చెక్ చేసుకోవాలి. ఏమైనా తక్కువైతే యాడ్ చేసుకొని ప్రెషర్ కుక్కర్ మూత పెట్టుకోవాలి. త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. త్రీ విజిల్స్కి ఉడికిపోతాయి అనమాట. ఇన్ కేస్ ఉడకలేదు అంటే ఇంకొక వన్ టూ విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ నాకు త్రీ విజిల్స్ వచ్చినాయి అనమాట. ప్రెషర్ పోయిన తర్వాత చెక్ చేసామంటే మనకు కర్రీ అనేది ఇలా రెడీ అయి ఉంటుంది. మనకు ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసి చూస్తే ఈ గింజలు అనేవి సాఫ్ట్గా ఉండాలన్నమాట. అలా ఉంటే మన కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇలా రెడీ అయిన ఈ చిక్కుడు గింజల కర్రీని మనం రైస్లో కానీ, చపాతీస్లో కానీ, రోటీస్లో కానీ చాలా బాగుంటుంది తినడానికి. మీరు కూడా తప్పకుండా ఇలా ఒకసారి చిక్కుడు గింజలతో కర్రీని ట్రై చేయండి. ఎప్పుడు చేసే చిక్కుడుకాయలతో కాకుండా ఇలా గింజలతో కూడా కర్రీని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే ఈ రెసిపీస్ కానీ మీకు నచ్చినట్టయితే మర్చిపోకుండా గ్రహతీస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి.